వినియోగదారులకు నాణ్యమైన విద్యుత్తును సరఫరా చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు విద్యుత్ శాఖ Chittoor urban division incharge EE Munichandra తెలిపారు. గురువారం ఆయన మీడియాతో మాట్లాడుతూ వినియోగదారులకు అంతరాయం లేని నాణ్యతతో కూడిన విద్యుత్తును సరఫరా అందించాలని ఇప్పటికే ప్రతి సబ్స్టేషన్ను పరిశీలించి సంబంధిత అధికారులను ఆదేశించడం జరిగిందని తెలిపారు. విద్యుత్ వినియోగదారులకు ఏవైనా సమస్యలు తలెత్తితే వెంటనే 1932కు కాల్ చేస్తే సమస్యలకు పరిష్కారం చూపడం జరుగుతుందన్నారు. అలాగే వినియోగదారుల సౌకర్యార్థం ప్రతి సబ్స్టేషన్లో కన్జ్యూమర్ గ్రీవెన్స్ రిజిస్టర్ను ఉంచడం జరుగుతుందని, వినియోగదారులు తమ సమస్యలను రిజిస్టర్లో నమోదు చేయాలని కోరారు. తద్వారా సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించడం జరుగుతుందని పేర్కొన్నారు. కావున వినియోగదారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అలాగే పెండింగులో ఉన్న వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లను కూడా ఉచిత విద్యుత్ పథకం కింద ఇవ్వడం జరుగుతుందని తెలియజేశారు.
చిత్తూరు డివిజన్ విద్యుత్ వినియోగదారులకు అందరికీ నా నమస్కారాలు. చిత్తూరు డివిజన్ పరిధిలో దాదాపు 3 సబ్ డివిజన్లు ఉన్నాయి. అందులో విద్యుత్ వినియోగదారులైన కేటగిరీ 1 అయినా కానీ 2 సర్వీసులు, 3 కేటగిరీ 3 సర్వీసులు ప్లస్ అగ్రికల్చర్ సర్వీసులకు నాణ్యమైన విద్యుత్ సరఫరా చేయడమే నా ముఖ్య ఉద్దేశము. అందులో గాను ఏఈలతో కానీ ఏడీలతో కానీ కోఆర్డినేషన్ చేసుకొని విద్యుత్ సరఫరాలో అంతరాయం లేకుండా నాణ్యమైన విద్యుత్ ఇవ్వాలని ప్రతి ఒక్క ఏఈని కోరడం జరిగింది. అందులో భాగంగా ప్రతి సబ్స్టేషన్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ రెక్టిఫై చేయమని చెప్పడం జరిగింది. ప్లస్ విద్యుత్ సర్వీసులు కూడా మనం అగ్రికల్చర్ సర్వీసులు డివిజన్లో దాదాపు ఇవ్వవలసిన సర్వీసులు 240 మాత్రమే పెండింగ్ ఉన్నాయి. వాటిని కూడా త్వరలో ఉచిత విద్యుత్ పథకం కింద ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. ఏదైనా సరే విద్యుత్ వినియోగదారులకు ఏదైనా సమస్యలు ఏర్పడినచో 1912కి కాల్ చేయవలసిందిగా కోరడం జరిగింది. వాళ్ళ ప్రతి సమస్యకు పరిష్కారం చేయడం జరుగుతుంది. మన సూపరింటెండెంట్ ఇంజనీర్ వారి ఆధ్వర్యంలో ఈ మధ్య మీటింగ్ జరిగింది. అందులో భాగంగా మా కన్జ్యూమర్ గ్రీవెన్సెస్ రిజిస్టర్ ఒకటి ప్రతి సబ్స్టేషన్లో పెట్టడం జరిగింది. అందులో కన్జ్యూమర్లకు ఏదైనా సమస్యలు ఏర్పడినప్పుడు ఖచ్చితంగా ఆ రిజిస్టర్లందు నోట్ చేసి ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం చేయడం జరుగుతుంది. కాబట్టి వినియోగదారులను ఈ సదావకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you. Thank you.